ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే బిడ్డ తన వక్షస్థలమునందే అంటే తన గుండెపై నిద్రిస్తూ ఉన్నటువంటి బాలకుణ్ణి మరిచిపోయి తల్లి అతని కోసం ఏడ్చే విధంగానే ఆత్మ కూడా తనకంటే నిత్యము కూడా తనకు లభించి ఉన్నప్పటికీ కూడా భ్రాంతి చేత సత్యాన్ని మరిచి జీవుడు దానికోసమే పరితపిస్తూ ఉన్నాడు. అంటే ఈ ఆత్మతత్వము అనేది ఎటువంటిది అంటే జరామరణరహితమైనటువంటిది, దానికి చావు పుట్టుకలు అనేది లేదు. అటువంటి ఆత్మను తెలుసుకోకుండా జీవుడు దేహము పతనమవగానే నేను చచ్చానను, మరి నేను అనాథనయ్యానను, నేను నశించాను అని ఈ విధంగా ఏడుస్తూ ఉంటాడు. ఎలాగంటే తన సమీపంలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని గురించి తను తెలుసుకోలేకపోతాడు. అవిజ్ఞాతే జన్మ నష్టం. ఒకవేళ తన యొక్క సమీపంలో ఉన్నటువంటి తన యొక్క ఆత్మ సన్నిధానము మాత్రము చేతనే జడప్రాయమైన దేహము చలిస్తూ ఉన్నది అనే విషయం గనక గుర్తించకపోతే అంతకంటే నష్టమైనది మరొకటి ఉన్నదా? లేనే లేదు. అందుకే అవిజ్ఞాతే జన్మ నష్టం, తెలియకపోతే, సమీపాన ఉన్నటువంటి ఆత్మను తెలియకపోతే అంతకంటే నష్టమైనది లేదు. విజ్ఞాతే జన్మ సార్థకం, ఎవడైతే తెలుసుకుంటాడో అటువంటి వాడు మాత్రమే సార్థకమైనటువంటి వాడు. ఎందుకు అంటే జ్ఞాతుహ్రాత్మ నదూరే నస్యాత్, అది ఆత్మ అనేటువంటిది దూరంలో ఉన్నదా? లేదు, తన సమీపానే ఉన్నది. దాని యొక్క ఆసరా చేతనే జడప్రాయమైనటువంటి దేహాదులు కూడా ఊనుకొని ఉనికి కలిగి ఉన్నవి. కాబట్టి జ్ఞాతు, దీనిని గురించి ఎవరైతే తెలుసుకుంటారో వారి యొక్క జీవనం మాత్రమే, వారి యొక్క విజ్ఞానం మాత్రమే సార్థకమైనది అని చెబుతూ, అంతేకాదు జలము యొక్క చలనము వలన, అంటే జలము అనేటువంటిది కదులుతూ ఉంటుంది. నీరు కదలడం వలనే కదా తరంగాలు మొదలైనటువంటి అనేక రూపాలుగా కదులుతూ ఉంటుంది, కనబడుతూ ఉంటుంది. అలాగే ఈ సంకల్పము దాని చేత సంకల్పానికి లోబడి ఉండడము చేతనే ఈ చిద్బ్రహ్మ చిద్బ్రహ్మయే వివిధ రకాలైన కార్యాలు పరంపరగా వృద్ధిని పొందుతూ ఉన్నవి. ఎందుకు? నీటి యొక్క కల కదలిక వలనే తరంగాలు ఏర్పడినట్లుగానే ఇక్కడ అనేక రూపాలుగా కనబడుతూ ఉన్నట్లుగానే తరంగాలు సంకల్పము మాత్రము చేతనే ఈ చిద్బ్రహ్మయే వివిధ రకాలైనటువంటి కార్యాల పరంపరగా వృద్ధిని పొందుతూ ఉన్నవి అని చెబుతూ సంస్థాప్య సంకల్ప కలంకముక్తం చిత్తం త్వమాత్మాన్యుపశాంతకల్ప స్పందేప్యస్పస్పంద మివేహ తిష్ట స్వస్థ సుఖీ రాజ్యమిదం ప్రసాది. కాబట్టి ఓ పుత్రక ఇక్ష్వాకు, నీవు శమించిన సంకల్పము కలిగిన వాడవై అసలు నీ సంకల్పము అనేటువంటిది శమింపజేయు. అలా శమించిపోయినటువంటి సంకల్పము కలిగిన వాడవై అంటే నీకు సంకల్పమే లేని వాడవై, సంకల్పము అనేటువంటి కలంకమే లేని చిత్తాన్ని ఆత్మయందు నీవు సంస్థాపన చేశావనుకో, వ్యవహారార్థము శరీరాదుల చేత క్రియలు ఆచరిస్తూ ఉన్నప్పటికీ కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ అవి ఆభాస మాత్రములే అవుతాయి, అవి లేనివే అవుతాయి. అవడము చేత అసంగము అంటే దానితో అంటకుండా ఉండేటువంటిది ఏ ఆత్మ చేత అయితే ఉంటుందో ఏమీ కూడా నీవు ఆత్మస్వరూపుడవే అయినప్పుడు ఏ క్రియలు ఆచరిస్తూ ఉన్నా దాని యందు సంగత్వం లేని కారణము చేత నీవు ఏమీయూ ఆచరించని వాడవై స్వస్థుడవై సుఖివై ప్రాప్తించినటువంటి రాజ్యాన్ని ఇక్కడ పాలన చేస్తూ ఉంటావు అని చెబుతూ, ఓ రాజా, నీవు సంకల్పము అనేటువంటిది నీకు శమించిపోయి ఉండాలి. అలా శమించిపోయిన వాడవై సంకల్ప కలంక అనేటువంటి దోషాలన్నీ విముక్తము అంటే వదిలివేయగా చిత్తము అనేటువంటిది మిగులుతుంది. ఆ శుద్ధ చిత్తము ఆత్మయందు స్థాపన చేయు. అలా స్థాపించి వ్యవహారార్థము అంటే మరి జీవన ప్రామాణిక సంబంధమైనటువంటి వ్యవహారార్థము దేహేంద్రియాదుల చేత క్రియలు కార్యాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా మిథ్యాభూతాలే అవడము చేత, అవన్నీ కూడా అబద్ధ స్వరూపాలే అవడము చేత నీవు చేష్టారహితమైనటువంటి బ్రహ్మమే అయ్యున్ అయి ఉంటావు. అలా బ్రహ్మమే అయి ఉన్నవాడవై స్వస్థుడవై ఉంటావు, సుఖవంతుడవై ఉంటావు. ఇంకా ఈ రాజ్యాన్ని కూడా పాలించు అని చెబుతూ కులహ సర్గః కదా కస్య కేనేత్యేషామిహోత్తరం తదాత్మా దర్శనోపాయో మనువ మనునాత్ర ప్రకీర్తితాః. సృష్టి ఎక్కడి నుండి ఎప్పుడు ఎవని చేత రచింపబడింది మొదలైనటువంటి ప్రశ్నలకు సమాధానము, ఆత్మదర్శనం చేసేటువంటి ఉపాయము మనువు చేత ఇక్కడ తెలియజేయబడుతూ ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు ఇక్ష్వాకువు మనువు అనే తండ్రి కుమారుడు యొక్క సంవాదము అనే దానిని గురించి తెలియజేస్తూ ఇంకా కూడా మనువు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. సర్గాత్మభిర్విభుః స్పందైః క్రీడతే బాలవత్ స్వయం సంహారాత్మకశక్త్యాధ సంహృత్యాత్మని తిష్టతి. ఓ పుత్రక, పరమాత్మ సృష్టి రూపమైనటువంటి తన అవిద్యాశక్తి చేత తత్తత్ సృష్టి రూప క్రియలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా అగ్నదృష్టితో కూడుకొని బాలకునిలాగానే స్వయంగా క్రీడిస్తూ ఉన్నాడు. బాలకుడు ఏమీ తెలియని అమాయకత్వము చేత ఎలాగా తనంతటికి తను ఒక్కడే ఆడుకుంటూ ఉంటాడో అదేవిధంగా ఈ అవిద్యాశక్తి చేత ఆ యొక్క సృష్టి రూపక్రియలను చేస్తూ ఆడుతూ క్రీడిస్తూ ఉంటాడు పరమాత్మ కూడా. ఇంకా జ్ఞాన దృష్టితోడ అయితే విద్య అనేటువంటి సంహార శక్తి చేత దానినంతా కూడా సంహరించి వేస్తాడు. ఎల్లవేళలా స్వాత్మయందే స్థితి కలిగి ఉండుచూ ఉంటాడు. దేని చేతైతే అతడు బంధింపబడతాడో అటువంటి శక్తి వాని యందు స్వయంగా ఉదయిస్తుంది. ఇంకా దేని చేత అతడు ముక్తుడవుతాడో అటువంటి శక్తి కూడా వాని యందు స్వయంగా ఆవిర్భవిస్తూ ఉన్నది. కాబట్టి చంద్రుడు, సూర్యుడు, అగ్ని, రత్నాలు, మరి అగ్నిరత్న తప్తాయము అంటే కాల్చబడినటువంటి ఇనుము, ఇనుముల నుండి వాని యొక్క ప్రకాశము, వృక్షాల నుండి ఆకులు, సెలయేళ్ల నుండి జలకణాలు ఎలా వేరుగా కల్పించబడి ఉన్నవో అలాగే విశాలమైనటువంటి ఎలాగంటే ఇప్పుడు చంద్రుడు కానీ సూర్యుడు కానీ అగ్ని కానీ రత్నతప్తాయము అంటే ఈ మూటి చేత కాల్చబడినటువంటి ఇనుముల నుండి వాటి యొక్క ప్రకాశము కానీ, మరి వృక్షాల నుండి చెట్ల నుండి ఆకులు వేరుగానట్లుగానే, సెలయేర్ల నుండి నీటి కణాలు వేరుగా కల్పించబడినట్లుగానే, అలాగే విశాలమైనటువంటి బ్రహ్మమునందు జగత్తు, బుద్ధి మొదలైనటువంటివి వేరుగా కల్పించబడినవి. ఎందుకు? చెట్లకి ఆకులకి వేరు లేదు, అయినా వేరు కనపడినట్లుగానే సెలయేర్ల నుండి జలకణాలు నీటి కణాలు అనేవి వేరు కాదు, అయినా వేరుగా కల్పి కనబడుతూ ఉన్నట్లుగానే విశాలమైనటువంటి ఈ బ్రహ్మనందు జగత్తని బుద్ధని మొదలైనటువంటివన్నీ వేరుగా కల్పించబడినవి.
ఇదంతా కూడా బ్రహ్మమే అయి ఉన్నప్పటికీ కూడా బ్రహ్మము కంటే వేరుగా ఉన్నట్లుగా కనబడుతూ ఉంటుంది. ఎందుకు? ఆకులు చెట్టు కంటే వేరు కాదు, అయినా వేరుగా కనబడుతుంది కదా. అలాగనే ఇక్కడ సర్వము కూడా బ్రహ్మమే అయి ఉన్నప్పటికీ కూడా బ్రహ్మము కంటే ఈ జగత్తని, బుద్ధిని, ఈ యొక్క విశ్వమని ఇటువంటివన్నీ కూడా వేరుగా ఉన్నట్లు తోస్తూ అజ్ఞానులకు దుఃఖప్రదమై దుఃఖాలనే ఇస్తూ ఇవ్వడానికే ఇక కనబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు అహోను చిత్ర మాయేయం తాత విశ్వ విమోహిని సర్గాంగ ప్రోతమప్యాత్మ యదాత్మానం నపశ్యతి. కాబట్టి కుమార, ఆహా, జగత్తు అనేటువంటిది మోహింపజేసేటువంటి ఈ మాయ ఎంత విచిత్రమైనది అనుకుంటున్నావు? సర్వాంగముల యందు కూడా వ్యాపించి ఉంటుంది. ఏది చిన్నది మొదలుకొని ఏ ఈ యొక్క సర్వాంగాలు అంటే సర్వ అవయవాలు కూడా నిండిపోయి ఉంటుంది, పూర్తి వ్యాపించి ఉంటుంది. ఈ ఆత్మను జీవుడు గాంచుటలేదే, సర్వము నిండి ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని జీవుడు చూడడం లేదు. ఎలాగంటే పుత్రక, విశ్వాన్ని అంటే ఏ విశ్వమైతే ఉన్నదో దానిని మోహపరిచేలాగానే ఈ మాయ అనేటువంటిది విచిత్రమైనది. కల్పించబడినటువంటి మాయ కడు విచిత్రమైనది. ఎలాగంటే ఆత్మ సర్వాంగాలయందు, బాహ్యమునందు, అభ్యంతరమునందు, సర్వదేహేంద్రియాలయందు కూడా ఏ మాత్రము వదలకుండా మరి కే కేశాగ్రభాగము కంటే కూడా సూక్ష్మమైన సర్వ భాగముల యందు, సర్వ రోమ ప్రాంతముల యందు కూడా ఆత్మ అనేటువంటిది నిండి ఉంటే, వ్యాపించి ఉన్నప్పటికీ జీవుడు దానిని మాత్రం చూడడం లేదు అని చెబుతూ, ఎలాగంటే చిదాదర్శమయం సర్వం జగదిత్యేవ భావయన్ యస్తిష్టత్యుపశాంతేచ్ఛం స బ్రహ్మ కవచ సుఖీ. ఈ జగత్తంతా కూడా చిదాదర్శము, దానితో నిండిపోయినది అని భావిస్తూ ఎవడైతే కోరికలు నశించిపోయి ఉంటాడో అటువంటి వాడికి అజ్ఞాన బాణముల చేత భేదించడానికి సాధ్యము కానటువంటి బ్రహ్మమే కవచముగా కలిగి ఉంటాడు. కాబట్టి అతడు మాత్రమే సుఖవంతుడవుతాడు అని చెబుతూ ఈ జగత్తంతా కూడా చిదాత్మ అనే అద్దము చేత పరిపూర్ణమై నిండింపబడి ఉన్నది. ఎలాగంటే అద్దమునందు నగరాదులాగానే, అంటే అద్దంలో కనపడేటువంటి నగరంలో ఏదైనా చేయగలమా? ఏమీ చేయలేం. అలాగే ఆత్మయందు ఆత్మయందు జగత్తు ప్రాతిభాసకమే. అద్దంలో రూపం కనిపించినట్లుగానే ఈ ఆత్మయందు జగత్తు అనేటువంటిది కేవలం ప్రతిభాసకమే, ప్రతిబింబ స్వరూపమే కానీ నిజమైనటువంటిది కాదు అని భావిస్తూ కోర్కెలన్నీ కూడా శమించిన వాడై ఎవడైతే ఉంటాడో ఇక మోహబాణాల చేత అభేద్యమైనటువంటి అంటే బ్రహ్మమే ఆత్మయే కవచముగా కలిగినటువంటి అటువంటి ప్రాణి సుఖవంతుడై చెన్నొందుతాడు అని తెలియజేస్తూ, అంతేకాదు చిదాదర్శమయం చిదాదర్శమయం సర్వం జగదిత్యేవ భావయన్ యస్తిష్టత్యుపశాంతేచ్ఛం సా బ్రహ్మ కవచః సుఖీ. అంటే ఈ జగత్తంతా కూడా చిదాదర్శముతో నిండిపోయినదని భావిస్తూ ఎవడైతే కోరికలు నశించిపోయి ఉంటాడో అటువంటి వాడు ఆ జ్ఞానము చేత మరి బాధింపబడడు. సర్వము కూడా బ్రహ్మమే కవచముగా, రక్షక కవచముగా కలిగి ఉంటాడు, అతడే సుఖవంతుడవుతాడు అని తెలియజేస్తూ అహమర్ధ విముక్తేన భావేన భావరూపిణ సర్వం శూన్యం నిరాలంబం చిద్రూప మితి భావయేత్. ఎలాగంటే అహంకారరహితుడై, అహంకారము నశించిపోయిన వాడై, సమస్త వస్తువుల యొక్క అభావ రూప భావన చేత, ఎలాగంటే ఏ వస్తువుల యొక్క రూపాన్ని కూడా భావించకుండా ఉండేటువంటి వాడు, అంతా కూడా శూన్యమై నిరాలంబమైనటువంటి చిద్రూప బ్రహ్మమే అని భావన చేయాలి. ఎలాగంటే అహంభావరహితమైనటువంటి ఇంకా కూడా దృశ్య పదార్థ అభావ రూపమే అయినటువంటి దృశ్య పదార్థాలను గురించి భావించేటువంటి భావన లేకుండా ఉండే ఉన్నప్పుడు ఈ సమస్తము కూడా దృశ్యశూన్యమై ఇంకక్కడ ఏమీ ఉండదు, నిరాలంబమైనటువంటి చిద్రూపమే అని భావన చేయాలి. ఆ ఇదం రమ్యం ఇదం నేతి బీజం తే దుఃఖ సంతతే హి తస్సిన్ సా మాన్యాగ్నినా దగ్ధే దుఃఖస్యావసరః కుతః. ఇది రమ్యమైనది, ఇది రమ్యమైనది కాదు అని ఈ ప్రకారమైనటువంటి ఏ వైషమ్య కల్పన అయితే ఉంటుందో అది నీ యొక్క దుఃఖ సమూహానికి బీజమై ఉంటుంది. సమత్వము అనే అగ్ని చేత ఆ బీజం గనక దహించబడిందనుకో ఇంకా దుఃఖానికి చోటు అనేటువంటిది ఉండదు కదా. ఎలాగంటే రాజా, ఇది బాగున్నది ఇది బాగలేదు అనేటువంటి ఏ విచిత్రమైనటువంటి వ్యత్యాస కల్పన ఏదైతే ఉంటుందో అది నీ యొక్క దుఃఖ సమూహాన్ని అంతటినీ కల్పించడానికి అంకురమైనటువంటిది. సమత్వము అనే అగ్ని చేత ఆ బీజము ఆ విత్తనము అనేదని దహించబడిందనుకో, ఇంకా దుఃఖానికి అవకాశము అనేటువంటిది ఉంటుందా? ఇంకా ఉండదు. రాజన్న భావానాస్త్రేణ రమ్య రమ్య విభాగిత పౌరుషాతిశయేనాసు స్వేనైవాంతర్విలూయతాం. ఓ రాజా, సమాధి యొక్క అభ్యాసము వలన మరి ఈ యొక్క దృశ్య సర్వ దృశ్యము కూడా విస్మృతి అంటే మరిచిపోవడం అనే అస్త్రము చేత మహాపురుష ప్రయత్నం ద్వారా రమ్యమైనది రమ్యము కానిది అనే విభాగ కల్పనలు ఉన్నవి కదా, వాటిని శీఘ్రముగా నీ అంతఃకరణమున అంతర్గతంగా నీవు ఛేదించి వేయు అని చెబుతూ, ఓ రాజా, సర్వదృశ్య విస్మృతి రూపమైన సర్వదృశ్యాలను మరిచిపోయే రూపమైనటువంటి అస్త్రము ద్వారా మరి ప్రియమైనది ప్రియము కానిది అనే విభాగ కల్పనను మహాపురుష ప్రయత్నము చేత అంతఃకరణమున నీవు ఛేదించి వేయు అని చెబుతూ, అభావనేన భావనం విలూయ కర్మ కాననం పరం సమేత్య తానవం విశోక ఏవ తిష్టబోహ. ఎలాగంటే పుత్రక, అభావన అంటే సర్వ దృశ్యాలను కూడా మరిచిపోయేటువంటి భావన, ఆ భావన చేత దృశ్య స్మరణ అనేటువంటిది వదిలివేయటం, దృశ్యాన్ని స్మరించడం అనేటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో ఆ కర్మను ఆ యొక్క అరణ్ కర్మ అనేటువంటి అరణ్యమునందు ఛేదించి వేయాలి. అంతేకాదు, ఆకాశము కంటే కూడా అతి సూక్ష్మమైనటువంటి బ్రహ్మమును పొందాలి, దుఃఖరహితుడవై ఉండాలి అని చెబుతూ సర్వ దృశ్యాలను కూడా మరిచిపోయేటువంటి దృశ్య పదార్థ భావనను కర్మ అనేటువంటి అరణ్యమునందే ఛేదించి వేయాలి. అతి సూక్ష్మమైనటువంటి ఆత్మతత్వాన్ని పొందాలి, ఆత్మను పొందాలి. దుఃఖరహితుడవై నీవు స్థితి కలిగి ఉండు. భరిత భువనాభోగో భూత్వా విభాగ బహిష్కృతో గలిత కలనా భాసోల్లాసో వివేక విలాసవాన్ అధిగత పరమానంద స్పందశిరాయ నిరామయ శమ సమసిత స్వచ్ఛ భోగో భవ భయ చిద్వపుః. ఓ పుత్ర, నీవు మొట్టమొదట వివేకము అనేటువంటి విలాసముతో కూడి ఉండు. ఆ తర్వాత సమాధి చేత నశించినటువంటి బాహ్య కల్పనా భావము కల్పన ఆభాసమును కలిగిన వాడవై ఉండు. పూర్ణమైన ఆత్మచేత జగమంతటా కూడా వ్యాపించి ఉన్న శరీరము కలిగి ఎటువంటి ఖండదృష్టి లేక విభాగరహితుడవై పరమ ఆనందాన్ని పొందు. అలా పొంది శాశ్వతంగా సంసార రోగము అనేటువంటి దానిని వదిలివేస్తావు. అలా వదిలివేసిన వాడవై శాంతమై సమమై ఏకరసమై స్వచ్ఛమైనటువంటి చిన్మాత్ర దేహం కలిగిన వాడవే అవుతాడు.
అలా చిన్మాత్ర దేహము కలిగిన వాడవై సంసార భయరహితుడవైయుండు అని చెబుతూ, ఓ పుత్ర కుమార, నీవు వివేకముతో కూడి ఉండు. బాహ్యమైనటువంటి దృశ్యకల్పన ఆభాసాన్ని తొలగించివేయు, లేని దానిని లేకుండానే చేయు. పూర్ణమైనటువంటి సర్వము నిండిన ఆత్మచేత సర్వ ప్రపంచము వ్యాపించిన శరీరము కలిగిన వాడవై ఉండు. అంటే విభాగం అనేటువంటిది లేకుండా చేయు. విభాగరహితుడవై అపరిచ్ఛిన్న బ్రహ్మ సుఖమును పొందు. శాశ్వతముగా సంసార రోగవర్జితుడవై ఉండు. శాంతమయ్యుండు, సమమయ్యుండు, శుభ్రమయ్యుండు, స్వచ్ఛమయ్యుండు, భయము లేనటువంటి అభయమైనటువంటి చిదాత్మస్వరి శరీరము కలిగిన వాడవే అవ్వు అని చెబుతూ, వర్ణ్యతే పురుషస్యాత్ర స్వాతంత్ర్యం మోక్షబంధయోః విద్యా విద్యాత్మశక్తిభ్యాం సత్య సత్యాత్మ నిశ్చయాత్. విద్య అవిద్య అనేటువంటి ఆత్మ యొక్క రెండు శక్తులను బట్టి సత్యము అసత్యాలను నిశ్చితము చేయవచ్చు. అలా నిశ్చితము కాగా బంధమోక్షాల విషయమున ఇంకా మనుజుని యొక్క స్వతంత్రత అనేటువంటిది ఇక్కడ వర్ణించి తెలియజేసి, ఈ నిర్వాణ ప్రకరణమున ఇక్ష్వాకువు మను సంవాదము అనేటువంటి విషయంలో మనువు ఇంకా కూడా ఇలా తెలియజేస్తూ ఉన్నాడు. శాస్త్ర సజ్జన సంపర్కై ప్రజ్ఞామాధౌ వివర్ధయే ప్రథమా భూమికైషోక్త యోగస్యైవ చ యోగినః. ఓ పుత్ర, శాస్త్ర అభ్యాసము సజ్జన సహవాసము మొదట ప్రజ్ఞను ఉద్ధరించాలి. అలా శాస్త్రాలను అలా శాస్త్రాలను అభ్యాసము చేయటం, సజ్జనుల యొక్క సహవాసం చేయాలి అనేటువంటి మొట్టమొదట ప్రజ్ఞను వృద్ధి చేసుకోవాలి. ఇది యోగం యొక్క, అంతేకాదు యోగి యొక్క కూడా మొదట భూమిక అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే ముముక్షువైనటువంటి వాడు వాడు మోక్షస్థితిని పొందాలి అనేటువంటి వాడు. ఇక్కడ మనకి మొదటి భూమిక అన్నప్పుడు అసలు భూమికలు అనేటువంటివి ఏడు రకాలు. ఆ ఏడు రకాలు కూడా సప్తజ్ఞాన భూమికలు అని చెప్తాం. ఆ సప్తజ్ఞాన భూమికలు అని మహనీయులు తెలియజేసినటువంటిది మొట్టమొదటిది శుభేచ్ఛ, రెండోది విచారణ, మూడోది తనుమానసి, నాలుగోది సత్వాపత్తి, ఐదోది అసంశక్తి, ఆరోది పదార్థాభావని, ఏడోది తుర్యగా. అయితే మొట్టమొదట ఏంటి? ఈ యొక్క అజ్ఞాన సంబంధమైన అస్థిర పదార్థాలను సత్యమని భావించేటువంటి విషయాలలో తుర్లుతూ తెర్లుతూ ఉండేటువంటి వాడు మొట్టమొదట వాడు పరమాత్మ తత్వాన్ని తెలుసుకోవాలి అని భావన కలిగినప్పుడు వాడు సత్శాస్త్రాలను అభ్యాసం చేయాలి.
అంతేకాదు మహనీయుల యొక్క సేవా భాగ్యానికి నోచుకొని సాధుజనులతోటి సహవాసం చేయాలి. అటువంటి ప్రజ్ఞను, ఆ యొక్క తెలివిని బాగా వృద్ధి చేసుకోవాలి. ఇదే కదా మొట్టమొదట వాడు మోక్షం పొందాలి అనేటువంటి దానికి వాడు అనుసరించవలసిన యోగం యొక్క ఇంకా ఆ యొక్క అనుసారము చేసేటువంటి యోగి యొక్క మొట్టమొదటి భూమిక అని మరీ చెప్పబడుతూ ఉంటుంది. అదే రెండవది విచారణ ద్వితీయ స్యాత్ తృతీయ సంఘ భావన విలాపని చతుర్థి స్వాధ్యాసన విలయాత్మిక. ఇక రెండవ భావన విచారణ, విచా మూడవది అసంగ భావన, అసంగాత్మను గురించినటువంటి భావన. అంటే దేనికి అంటనటువంటి ఆత్మతత్వాన్ని గురించి భావిస్తూ ఉండడం. నాలుగవది వాసనలకు ఆశ్రయభూతమైనటువంటి అవిద్య లయించేటువంటి విలాపని అనేటువంటి అవస్థ. విలాపని అంటే సత్వాపత్తి. ఆ విధంగా అంటే రెండవ భూమిక అయినటువంటి విచారణ, ఏ యొక్క సజ్జనులను ఆశ్రయించుకొని మొట్టమొదటి భూమికలో ఆ సత్శాస్త్రాలు అనేవి అధ్యయనం చేసినప్పుడు సాధుజన సేవ చేయమని చెప్తాయి సత్శాస్త్రాలు. దాని ప్రకారం సాధు మహనీయుల సేవను నోచుకుంటాడు. అది కలిగినటువంటి శుభేచ్ఛ, మొట్టమొదటి శుభకరమైనటువంటి కోరిక కలుగుతుంది. ఆ ప్రజ్ఞను వృద్ధి చేసుకుని వాడు మరి సత్యమేమి అసత్యమేమి అనేటువంటి విషయాన్ని సాధు మహనీయుల సేవ ద్వారా, వారి యొక్క జ్ఞానోప బోధ ద్వారా, జ్ఞానోపదేశం ద్వారా వాడు విచారిస్తాడు. విచారించినప్పుడు తను మానసి, ఈ తనువు మనసు మొదలైనవన్నీ కూడా అబద్ధము అనేటువంటి విషయం తెలిసిపోతుంది. అంటే అసంగ భావన, ఈ యొక్క ఆత్మతత్వము అనేటువంటిది దేనికి అందనిది, ఈ తనువుకి ఆధారమైనది, ఈ తనువు అనేటువంటిది శాశ్వతం అనుకున్నాను, కానీ ఈ తను సంబంధమైన మనసు కానీ మనో సంబంధమైన శరీరం కానీ ఇది ఏది కూడా సత్యం కాదు అని భావించి, ఇక నాలుగవది అయినటువంటి సత్వాపత్తి అంటే విలాపని అనేటువంటి దానికి ఈ నాలుగోది అయిన వాసనలకు ఆశ్రయభూతమైనటువంటి ఏ అవిద్య అయితే ఉంటుందో అదంతా కూడా లయించిపోతుంది. లయించిపోగా ఇంకప్పుడు శుద్ధ సంవిన్మయానందరూప భవతి పంచమి అర్ధసుప్త ప్రబుద్ధ భో జీవన్ముక్తోత్ర తిష్టతి. అంటే శుద్ధ చిన్మాత్ర సంవిత్తు చేత నిండిపోయి ఉంటుంది. ఆనందరూపమైనటువంటిదే ఆ ఐదవ భూమిక. ఆ ఐదవ భూమిక శుద్ధ చిన్మాత్ర సంవిత్తు చేత నిండిపోయి ఉన్నప్పుడు ఇంకా వాడు అసంశక్తి, ఈ దృశ్య పదార్థాల యందు దేహము నిత్యమని ఈ లోకము సత్యమని భావించేటువంటి దృశ్యము నిత్యము, దేహము సత్యమని భావించేటువంటి ఆ భావన నశించిపోతుంది. వాని యొక్క భావనంతా శుద్ధ చిన్మాత్ర జ్ఞానము చేత నిండిపోయి ఉంటుంది. అది ఆనంద రూపమైనటువంటి ఐదవ భూమిక అసంసక్తి, దేని పట్ల ఆసక్తి లేకుండా ఉండడం. ఇలా ఉన్న తర్వాత జీవన్ముక్తుడైనటువంటి యోగి ఇక ఈ భూమిక యందు అంటే ఇక అర్ధనిద్రితునిలాగానే అర్ధజాగ్రతునిలాగానే ఉంటాడు. ఎలాగంటే వాడు నిద్రపోతున్నాడో మెలకువతో ఉంటున్నాడో తెలియదు. మెలకువలోనూ ఉంటాడు, మరి నిద్రపోతున్నట్లు ఉంటాడు. నిద్రలో ఏమీ తెలియనబడిన స్థితిలో ఉంటాడు, అన్నీ తెలుస్తూనే ఉంటాయి, అన్నీ తెలిసినట్లే ఉంటాయి, ఏమీ ఎరుగని స్థితిలో ఉంటాడు. అటువంటి అసంశక్తి అంటే దృశ్య పదార్థాల యందు విరాగత్వం కలుగుతుంది అనే చెబుతూ, అంతేకాదు స స్వ సంవేదనా రూపాచ షష్ఠీ భవతి భూమిక ఆనందైక ఘనాకార సుషుప్త సదృశ స్థితి. స్వభావముగానే నిరతిశయానందమై నిరతిశయానందముతో నిండిపోయి బ్రహ్మాకారానుభవ వృత్తి రూపమై ఉంటుంది. అంటే సుషుప్తిలాగానే ఉన్నట్టి స్థితి ఏదైతే ఉంటుందో అదే ఆరవ భూమిక అయినటువంటి పదార్థ భావన. ఇక పదార్థాల పట్ల వానికి ఏ భావన చేయలేడు. ఒకవేళ వాడు భుజించినా దాని రుచి ఎరుగడు, అది భుజించకపోయినా ఆకలి ఎరుగడు. ఇటువంటి తెలిసి తెలియనటువంటి బాహ్య సంబంధమైన విషయముతో కూడుకొని బ్రహ్మాకారానుభవ వృత్తి మాత్రమే కలిగి ఆ యొక్క సుషుప్తి స్థితిలో ఏమీ తెలియబడకుండా ఎలాగా గాఢ నిద్రలో ఉంటాడో అలాంటి స్థితి జ్ఞానమునందు ఆరూఢుడే ఈ దృశ్యమాన జగత్తును గురించి ఏమీ తెలియబడకుండా ఉంటాడు. ఏ పదార్థాన్ని కూడా భావన చేయలేనటువంటి, గుర్తించలేనటువంటి స్థితిలో ఉంటాడు. అంటే ఎలాగంటే ఆత్మానుభవ వృత్తి రూపమై ఉంటాడు. కేవలము ఆనందము మాత్రమే గొప్పగా ఘనస్థితిలో ఉంటుంది. సుషుప్తిని పోలినటువంటి అంటే ఎటువంటి విక్షేపరహితము లేకుండా విక్షేపరహితమే అయినట్టి స్థితి ఆరవ భూమిక ఇది అయి ఉంటుంది అని చెబుతూ, అంతేకాదు తుర్యావస్థోపశాంతాదా ముక్తిరేవేహ కేవలం సమతా స్వచ్ఛత సౌమ్య సప్తమి భూమిక భవేత్. అటువంటి వృత్తి కూడా క్షయించిపోయి శమించినటువంటి తురీయావస్థ కలిగినది అయి కేవలము ముక్తి రూపమే అయ్యుండి సమస్థితిలో స్వచ్ఛమై సౌమ్యమైనటువంటి స్థితి ఏడవ భూమిక. దీనినే తురియగా లేదా తురీయాతీత అవస్థ అని మరీ చెప్పబడుతూ ఉంటుంది. ఇక్కడ మనం ముందు చెప్పుకున్నటువంటిది ఏంటి? పదార్థభావని లేదా తురీయ స్థితి అని చెప్పుకుంటాం. అయితే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు? ఆత్మానుభవ వృత్తి రూపమై ఉంటుంది. అది కేవలము ఆనందఘనమై సుషుప్తిని పోలినది అయి ఉండి విక్షేపరహితమైనటువంటి స్థితి ఆరవ భూమికి అయినటువంటి తురీయము లేదా పదార్థ భావని అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆ తురీయ అవస్థ శమించిపోతుంది. శమించిపోగా అక్కడ ఆత్మాకార వృత్తి కూడా శమించగా ఇక కేవలము పూర్ణ స్వప్రకాశమైనటువంటి ఆత్మయే మిగిలి ఉంటుంది. అది ముక్తితత్వము. అటువంటిది స్వచ్ఛమై ఉంటుంది, సౌమ్యమై ఉంటుంది. ఆత్మస్థితియే ఏడవ భూమిక అయినటువంటి తుర్యగా లేదా తురీయాతీత స్థితి అని చెప్పబడుతూ తుర్యాతీతా తు యావస్థ పరానిర్వాణ రూపిణి సప్తమి సా పరిప్రౌఢ విషయ స్యాన్న జీవితం. ఇటువంటి తురీయమైనటువంటి అతీత అవస్థ నుండి పరానిర్వాణ రూపమై ఉంటుంది. అయితే ఈ సప్తమ భూమిక మాత్రమే మిగుల ప్రౌఢమై ఉన్నట్లయితే విదేహముక్తి అంటే శరీరం వదలగానే ముక్తి అనేది సంభవిస్తుంది. అది జీవించి ఉండేటువంటి యోగులకు అంటే అది విషయము కానే కాదు. ఆ ఏడవ భూమిక ఉత్తమ నిర్వాణ రూపమైనటువంటి తురీయాతీత అవస్థ. అది గనక బాగా వృద్ధమైనట్లయి వృద్ధి చెందినట్లయితే విదేహముక్తి రూపమే అవుతుంది. ఆ స్థితి జీవించి ఉండేటువంటి వారికి విషయం కానే కాదు. ఎందుకంటే దేహ వియోగం తర్వాత మాత్రమే అటువంటి స్థితి సంభవిస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.